సిపిఐ జాతీయ పూర్వ కార్యదర్శి మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి చిత్రపటానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. శనివారం సిపిఐ జిల్లా కార్యాలయం మల్లయ్యలింగం భవన్లో జరిగిన కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడుతూ సుధాకర్ రెడ్డి పేద ప్రజల కోసం జీవితాంతం పోరాడిన మహోన్నత నాయకుడని తెలిపారు. రెండు వేలలో జరిగిన బషీర్బాగ్ విద్యుత్ ఉద్యమంలో ఆయన కీలక పాత్ర పోషించారని, పేదల హక్కుల కోసం ఎన్నోసార్లు జైలు జీవితం గడిపారని గుర్తు చేశారు. సాధారణ కుటుంబంలో పుట్టి జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగిన సుధాకర్ రెడ్డి తన కృషి, త్యాగం, నిబద్ధతతో ఎరుపు జెండా విలువలను నిలబెట్టారని పేర్కొన్నారు. ఆయన లేని లోటు పార్టీకి మాత్రమే కాకుండా పేద ప్రజలకు కూడా తీరనిదని మాల్యాద్రి అన్నారు. ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు తమ పోరాటాలకు మార్గదర్శకంగా ఉంటాయని, వాటిని కొనసాగించే దిశగా సిపిఐ కట్టుబడి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెలుగురి రాధాకృష్ణమూర్తి, సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్, సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు మంగా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
గుర్తు చేసుకోవాలి. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు ఆనాడు తెలంగాణ తెలంగాణ ప్రాంతంలో అత్యధికంగా ప్రజలు చాతబడుల పేరుతో ఒకరినొకరు దాడి చేసుకోవడం, లేకపోతే చంపడం ఇవన్నీ చేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు చైతన్యాన్ని పెంపొందించే విధంగా ఒక నల్గొండలో జరిగినటువంటి బహిరంగ సభలో సురవరం సుధాకర్ రెడ్డి గారు లక్షలాది మంది ఉన్నటువంటి ప్రజలు ఉన్నటువంటి ఆ యొక్క బహిరంగ సభలో ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. చాతబడులు అనేటువంటివి లేవు, అదొక పెద్ద మూఢనమ్మకం. దానివల్ల ప్రజలకి వచ్చేటువంటి ప్రజల అమాయకమైన ప్రజల్ని వాళ్ళ అమాయకత్వాన్ని డబ్బుగా చేసుకుంటూ అనేక మంది సంపాదించుకుంటా ఉన్నారు. చాతబడులు అనేటువంటి లేవు. చాతబడులు అనేవి ఏమన్నా ఉంటే నా వద్దకు వచ్చి ఏమేం కావాలో అవి మట్టె లేకపోతే గోర్ల జుట్ట ఈ విధంగా ఏ కావాలంటే అది ఇస్తాను. నన్ను చాతబడి చేసి చాతబడి ఉందని చెప్పి నిరూపించ.
ఈ వార్త వినగానే ఒక రకంగా షాక్ గురయ్యారు. ఆరోగ్యం బాగాలేదని తెలుసు, కానీ ఇంతలోనే ఈ మరణం సంభవిస్తుందని ఊహించలేదు. ఇటీవలే ఆయన్ని కలిసి ఇంటి దగ్గర రెండు గంటల పాటు ఆయనతో గడపడం జరిగింది. ఆయన కమ్యూనిస్టులందరూ ఐక్యం కావాలని చెప్పటమే కాకుండా ఆచరణలో కమ్యూనిస్టుల ఐక్యత కోసం ఏమి చేయాలంటే అది చేయటానికి సిద్ధపడినటువంటి వ్యక్తి, అందరినీ కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి, అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి వ్యక్తి, చట్టసభల్లో కమ్యూనిస్టులు ఎన్నికైతే ఎలా ఉండాలో ఆదర్శవంతంగా చూపించినటువంటి వ్యక్తి, మరి అనేక పోరాటాలకు నాయకత్వం వహించి ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని గడిపారు. అలాగే ఆయన ఉపన్యాసం అందరినీ ఆకట్టుకునేటువంటి పద్ధతుల్లో, అందరినీ కన్విన్స్ చేసేటువంటి పద్ధతిలో ఆయన ఉపన్యాసాలు ఉండే. అటువంటి వ్యక్తి కమ్యూనిస్ట్ పార్టీకే కాకుండా మొత్తం భారత జాతికి గర్వకారణమైనటువంటి వ్యక్తి. ఆయన మరణానికి
కామ్రేడ్స్, నిన్న రాత్రి సురవరం సుధాకర్ రెడ్డి గారు చనిపోవడం దురదృష్టకరం. ఒక పక్క మరి రాష్ట్ర మహాసభల్ని విజయవంతంగా జరుపుకోవడానికి సన్నాహాలు చేస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి మరి ప్రదర్శన బహిరంగ కూడా జరుపుకునే ఈ టైంలో మరి సురవరం సుధాకర్ రెడ్డి గారు చనిపోవడం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా మరి దాన్ని దిగమింగుతున్న పరిస్థితి. ముఖ్యంగా సుధాకర్ రెడ్డి గారు మరి విద్యార్థి దశ నుంచే మరి ఉద్యమాలకు ఆకర్షణ అనంతరం విద్యార్థి ఉద్యమాల్లో ఏఐఎస్ఎఫ్గా మరి పనిచేసి ఏఐఎస్ఎఫ్ నుంచి మరి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. అట్లాగే ఏఐవైఎఫ్లో పనిచేయడం జరిగింది రాష్ట్ర బాధ్యతలు. అట్లాగే శాసనసభ్యులుగా రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా శాసనసభలో ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమస్యలన్నీ కూడా ఆ రోజు ప్రతిఘటించడం జరిగింది. అనంతరం మరి ఎంపీగా కూడా నల్గొండ ఎంపీగా రెండు పర్యాయాలు నల్గొండ ఎంపీ చేయటం, ఎంపీగా ఉన్న సమయంలో అనేక కమిటీల్లో సభ్యులుగా ఉండి ఆ ఈ దేశ ప్రజల సౌభాగ్యం కోసం దేశ దేశంలో ఉన్నటువంటి ప్రజల విశ్వాసం పెంపొందే విషయంలో కృషి చేయడం జరిగింది. అట్లాగే మరి రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి జాతీయ కార్యదర్శిగా పనిచేయడం, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసి మరి అనంతరం కూడా జాతీయ కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. ఆరోగ్య అనారోగ్య రీత్యా ఆరోగ్యం సహకరించిన కారణంగా ఆయనకు ఆయన మరి రిలీవ్ అయ్యి.